మాది ఒక రాజకీయ పార్టీ కాదు. అయినప్పటికీ మాకున్నటువంటి బీసీ నాయకత్వంతో వేల మందిని ఢిల్లీకి కదిలించగలిగాం. 42 గంటలు రైలు ప్రయాణం చేసి, ఒక గంట కాదు, 2 గంటలు కాదు, 42 గంటలు రైలు ప్రయాణం చేసి ఆకలి కోర్చుకొని, దూప కోర్చుకొని అనేక కష్టాలు పడి ఢిల్లీ దాకా వచ్చారు. మళ్ళీ ఢిల్లీలో 31 తారీఖు నాడు హైదరాబాద్లోని చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి వేలాది మంది ఢిల్లీకి బయలుదేరినాం. మళ్ళీ నేరుగా ఈరోజు 5వ తారీఖు నాడు చెర్లపల్లి రైల్వే స్టేషన్లో దిగి, క్షేమంగా దిగి వేలాది మంది తమ గ్రామాలకు, తమ ఇళ్లకు పంపించిన తర్వాత చెర్లపల్లి స్టేషన్ నుంచి నేరుగా మళ్ళీ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు వచ్చి ఈ MEDIA సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చరిత్ర. కేంద్ర ప్రభుత్వాన్ని వెన్నులో వణుకు పుట్టించేలా ఈ గర్జన నిర్వహించాం. కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ పెద్దలు ఆగమేఘాల మీద మేం చేసినటువంటి బీసీ గర్జన మీద స్పందించారు. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులను పిలిపించుకొని హడావిడి చేస్తున్నారు. ఎన్నడూ కూడా ఒక ప్రత్యేక రైలు కట్టుకుని, రైలే కాకుండా 29 రాష్ట్రాల నుంచి 16 రాజకీయ పార్టీలు, 18 రాష్ట్రాల ప్రతినిధులు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి.